హలో అందరికీ, welcome to DandeVibes. మా వాడు ఈరోజు సైకిల్ తొక్కుతున్నాడు బయట. వెదర్ బాగుందని ఈవినింగ్ ఈవినింగ్ ఫుల్ సైకిల్ తొక్కేస్తున్నాడు అనమాట. Look at this. అమ్మో, నిన్న కూడా అంతేరా, నిన్న కూడా అంతే, డమాల్ అని పడ్డా. ఈరోజు మాకు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మేము గార్డెనింగ్ స్టార్ట్ చేసాము. కొన్ని సీడ్స్ వేసాము, కొన్ని సాప్లింగ్స్ బయట నుంచి తీసుకొని వచ్చాము. సో ఇప్పుడు అవన్నీ కొన్ని రీపాట్ చేయాలి, కొన్ని గ్రౌండ్లో వేయాలి, ఇంకా వెనక ఉన్న కాంపోస్ట్ని కొన్ని బెడ్స్లోకి ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. సో బ్యాక్ యార్డ్లో వర్క్ జరుగుతుంది. So will go to back now. బ్యాక్కి వెళ్ళే కన్నా ముందు మా cherry చెట్టుకి ఫ్లవరింగ్ వచ్చింది. హోప్ మీరు చూసే ఉంటారు. సో అవి ఫ్రూట్స్ అయ్యాయి, నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదే అన్నమాట ప్రూనింగ్ చేసినప్పుడు అండ్ then flowering వచ్చినప్పుడు చూపించాను. Now we have some fruits, cherry fruits also, because so many leaves ఉండడం వల్ల we can see properly. I show you some near by ఉన్నాయి చూపిస్తాను. Here is some cherries and then ఇక్కడ కొన్ని ఉన్నాయి. అంటే ఆకుల్లో ఉండడం వల్ల మనకి ప్రాపర్గా కనిపించట్లేదు అనమాట. ఇక్కడ ఉన్నాయి చూసారా. ఈ ఇయర్ మాకు ఫస్ట్ ఇయర్ క్రాప్ అనమాట. 5 ఇయర్స్ అయింది వేసి ప్లాంట్, ఈ ట్రీని వేసి 5 ఇయర్స్ అయింది. 5 ఇయర్స్ తర్వాత ఈ ఇయరే మాకు చిన్న చిన్న ఫ్రూట్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అండ్ then ఎక్కువ రాలేదు, బట్ ఇద్దండి ఇక్కడ కూడా ఉంది ఒక ఫ్రూట్. ఇది కొంచెం పండింది కూడా. ఇక్కడ కూడా ఉన్నాయి, కలర్ చేంజ్ అవుతున్నాయి ఇప్పుడే. అట్లా ఆకుల్లో ఉన్నాయన్నమాట అక్కడక్కడ. సో మాకు పండితే కానీ తెలీదు ఎంతవరకు పండాయి అనేది. బంతి నారు వచ్చింది ఇక్కడ, ఇదిగో ఆల్రెడీ మొక్కలు కూడా వచ్చేసాయి.
బంతినారేదా? ఉంచు ఉంచు.
ఇందో చిన్న చిన్న వస్తున్నాయి ఇప్పుడే.
చెట్టు తీయలేదుగా మనం.
మొన్నే కదా ఇది తీసేసాము, అందుకని అవి అక్కడే పడిపోయి మళ్ళీ అవే వస్తున్నట్టున్నాయి.
సరా.
ఇంకా మా రోజెస్ కూడా వస్తున్నాయి, స్టార్ట్ అయ్యాయి. ఇది ఒక్కటే పాపం కొన్ని రోజెస్ ఉన్నాయి. అండ్ then ఇది చూసారా, ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో పర్పుల్ ఫ్లవర్స్. సో ఏమండి రెడీనా?
ఇప్పుడే ఓనర్ రెడీ అయ్యాడు పొలం పనులకి.
ఓనర్ రెడీ, పొలం పనులకి ఓనర్ రెడీ అయ్యారు. ఈ మొక్క ఏంటో చెప్పండి.
ఇవా
ఇది
ఇదా
నేను నిన్ననే ఒక మార్నింగ్ గ్లోరీ ఇక్కడ వచ్చింది.
మార్నింగ్ గ్లోరీ.
ఇక్కడ మొత్తం ఈ యాడ్ మొత్తం మార్నింగ్ గ్లోరీసే ఉంటాయి ఫుల్గా. అండ్ ఇది మల్లె చెట్టు, ఇప్పుడే చిగుర్లు వస్తున్నాయి. కొంచెం ఆకులు కూడా తీసేసాను.
సరే
ఏ మొగ్గలు కూడా వస్తున్నాయండి చిన్నగా, ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. అండ్ then పర్సిమమ్కి చిన్న చిన్న మొగ్గలు వచ్చాయి. ఇవి ఫ్రూట్స్ అవుతాయి అన్నమాట. సో ఇదేంటంటే
ఇంకా మనకి ఎప్పుడు అవ్వాల
ఇంతకుముందు ఎప్పుడు ఫ్రూట్స్ అవ్వలేదు.
ఫ్రూట్స్ అవ్వాలా, ఈ ఇయర్ చూడాలి ఇది కూడా
ఈ ఇయర్ cherry చెట్టుతో పాటు ఈ పర్సిమమ్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము ఫ్రూట్స్ వస్తాయి అని.
చూద్దాం.
ఎస్, ఓకే, బ్యాక్ వెళ్దాం ఇంకా. అండ్ then ఇంకొకటి, ఇది చామంతి, చిట్టి చామంతులు ఇవి,
చామంతి మన డాలియాస్, యా 1 2 3 4 అక్కడ 5 6 వచ్చేసినాయి.
డాలియాస్, డాలియాస్ వస్తాయి. ఇవన్నీ డాలియాస్ అన్నమాట.
ఇక్కడ ఒక 10 ఏరియాస్లో వచ్చినాయి మనకి డాలియాస్. సో రిఫైన్మెంట్ చేయాలి ఇప్పుడు.
నన్నేం చూస్తున్నావే, గాడ చూడు, సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఇప్పుడు ఇక్కడ ఒక కోతి ఎతికినట్టు ఎతుకుతుంటది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఎన్ని ఉన్నాయో చూసుకోవాలి కదా, పాపం పండిపోయి కింద పడిపోతే మనకు తెలియకుండా.
నువ్వు చూసుకుంటే అబ్బా అంత అంత మరి ఏం కావాలి, ఒకవేళ పడిపోతే పక్షులు ఏ ఒకటి తింటాయి.
మనం కదా వేసుకున్నాము, మనం ఒకటన్నా టేస్ట్ చేయాలి కదా. మన చెట్టుకు వచ్చింది.
చేద్దు చేద్దు, ఇంకా టైం ఉంది చేయడానికి. ప్రతిరోజు ఎత్తుక్కుంటే టేస్ట్ చేయలేవు.
ఎప్పుడెప్పుడు మన చెట్టు నుంచి చెర్రీస్ వస్తాయా, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నా నేను.
వెయిట్ చేయి వెయిట్ చేయి. ఆ వెయిటింగ్ అనేది నెలలు ఉండాలి కానీ గంటల్లో రావు.
నువ్వు 1 అవర్ వెయిట్ చేయి.
వెయిటింగా? అది కూడా ఫుడ్ కోసం. నా వల్ల కాదు.
అది నువ్వు తెచ్చినప్పుడు మొక్క అది చెట్టు అవ్వాలంటే ఆ ఏళ్ళు పట్టుద్ది కదా.
ఇంత ఇంత మొక్క తెచ్చాము, ఇది ఇప్పుడు ఇంత పెద్దగా అయిపోయింది.
నువ్వు కూడా పుట్టంగానే వచ్చేయలే కదా యూఎస్కి, నీకు ఎలిజిబిలిటీ వచ్చినాక పంపించారు.
పదండి వెళ్దాం,
ఓకే చలో, get up get up guys, get up guys, చలో.
let's go let's go. ఇది ఏం చెట్టు తెలుసా? ఎవరైనా గెస్ చేసి కింద కామెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. Any one guess? Look at this tiny tiny thing.
Within a few weeks ఎలాగా
No, ట్రాన్స్ఫార్మ్ అయిపోయింది.
బ్రౌన్ టు ఫుల్ గ్రీన్ అయిపోయింది బ్యాక్ యార్డ్.
ఇది కూడా మన సన్నజాజి లాగా పూలు వస్తాయి అన్నమాట. మంచిగా స్మెల్ వస్తా క్రీపరు ఈ చెట్టుకంతా అల్లుకుంటుంది. ఇది కూడా సమ్మర్ వచ్చేసరికి వింటర్లో చచ్చిపోతుంది.
నీకు జింక చూపిస్తారా?
జింక ఎక్కడ?
బెంచ్ వెనక చూడు.
యా. ఎందుకండి బ్లో చేస్తున్నారు? పదా.
ఎందుకంటే హెచ్చరిక,
ఎవరికి?
పురుగు బుట్టకి. We are coming.
మా బ్యాక్ యార్డ్లో లాన్ దాటి కిందకి వుడ్స్లోకి వెళ్ళాలి అంటే మేము ఎప్పుడైనా ఇలా బ్లో చేసుకుంటూనే వెళ్తామన్నమాట. ఎందుకంటే మాకు ఒక బిగ్ ఎక్స్పీరియన్స్. ఒకసారి మాకు చాలా పెద్ద స్నేక్ కనిపించింది ఈ ఏరియాలో, అందుకని ప్రొటెక్షన్ కోసమని ఇలా బ్లో చేసుకుంటూ ఉంటాము. అండ్ then ఇక్కడ చూపిస్తున్న ఇక్కడే మేము compost తయారు చేస్తాము ఎవ్రీ ఇయరు. ఇక్కడ నుంచి ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. ఏ డీర్ ఇక్కడే ఉందా? నీ వెనకే ఉంది అది. నువ్వు అంతసేపటి నుంచి చేస్తున్నావు కానీ ఇక్కడే ఉంది. అబ్బా ఎంత బాగుంది అసలు, చల్లటి గాలి, గ్రీనరీ, సో గుడ్.
ఇది వస్తుంది.
ఇటే ఇక్కడ మాకు లోపల ఒక క్రీక్ ఉంటుంది. ఈ క్రీక్లో అన్ని రకాల జంతువులు తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ కొన్ని లాబ్స్టర్స్, ఫిషెస్, టర్టిల్స్ అన్నీ ఉంటాయన్నమాట.
ఏం మాట్లాడుతున్నావురా?
ఎక్కడుందో కనిపిస్తే తీస్తా.
నరాలు కట్టయిపోయింది.
హాయ్, పరిగెత్తుతుంది అది. ఇటు ఉందండి ఒకటి, ఇటువైపు. హాయ్. అవి విచిత్రంగా చూస్తున్నాయి, మా ప్రపంచంలోకి ఎవరో కొత్త మనుషులు వచ్చారేంటి అని. పని చేస్తానని వచ్చి ఇంకా సెటిల్ అయిపోయావుగా ఈడ.
ఈ వ్యూయింగ్ పాయింట్కి వస్తే రిలాక్సింగ్ జోన్ ఇది.
ఇంకా కదలరా ఈ నుంచి?
కాసేపు అట్లా రిలాక్స్ అవ్వాలి.
మార్నింగ్ నుంచి చేసింది రిలాక్సేషన్ కదా.
మార్నింగ్ నుంచి వీకెండ్ కూడా వర్క్ చేసి ఫుల్ టైర్డ్ అయిపోయాను.
ఓకే, చూసారా ఇక్కడ వాటర్ సౌండ్ వస్తుంది ప్రశాంతంగా.
ఈ ప్రశాంత ఏకాంత
వద్దు వద్దు,
ఎలుగుచ్చా ఏం పాడుతున్నారు స్వామి ఒక్కొక్కరు, వామ్మో.
కొడతారు యూట్యూబ్లో వాళ్ళు, ఇంటికి వచ్చి మరీ కొడతారు. మళ్ళీ చెప్పండి.
సెలయేటి చప్పుడు, చప్పుడు అంటే ఏంటది?
చప్పుడు సౌండ్.
జల్లు సౌండ్. ఇగో అక్కడ క్లిక్ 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 అని పక్షులు కిలకిల రావాలతో చల్లటి గాలి. ఇంతకంటే ఏముంటుంది చెప్పు?
Physical exercise, mental relaxation, fresh oxygen, full of oxygen.
Butterfly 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 butterfly. Sunlight పడుతుంది, సన్సెట్ ఉంది. అక్కడ ఉంది మా ఇల్లు, ఆ పైన కొండ మీద. మేము కిందకు వచ్చాం,
కొండ కింద పల్లికి వచ్చాం.
కొండ కింద పల్లి.
కొండ కింద పల్లి.
సో ఇలా ఉంటుంది అన్నమాట. చుట్టూ పచ్చని చెట్లతో, సెలయేరు చప్పుళ్ళతో, పక్షుల కిలకిల రాగాలతో,
రాగాలు రావాలు రాగాల కిలకిల
రాగాలు రాగాలు నాట్ రాగాలు
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు.
రాగాల.
రాగాలు.
ఇప్పుడు నేను కానీ ఇట్లా తోసానంటే మా ఆవిడ క్రీక్లోకి వెళ్ళిపోతారు.
ఎందుకు దోస్తారు నన్ను?
హింస రాని అయినప్పుడు తోసేయాలి.
మాటరాని మౌనమిది, మౌన వీణగానమిది.
అమెరికాలో తోస్తే
ఏదైనా మీకే ప్రాబ్లం. ఓకే వెళ్దాం పదండి.
ఆప్షన్ క్రీక్ దగ్గర ఆప్షన్ బాగుంది కదా, ఝాన్సీ రాణి హింస రాణి అయితే తోసేయడమే క్రీక్లో.
దేంట్లో? క్రిక్లోకే. అప్పుడు డబుల్ వర్క్ అవుతుంది మీకే. ఇప్పుడు ఓన్లీ సింగిల్ వర్కే డబుల్ అవుతుంది.
వర్క్ ఏం కాదు, పక్కింటి వాళ్ళు ఎవరో ఒకరు 911 కాల్ చేస్తారు. పంచాయతీ అవుద్ది.
ఓకే let's go, ఇంకా వర్క్ చేసేద్దాం.
బ్యాక్ టు వర్క్, చలో చలో చలో, back to work.
yes
Relaxation is enough. దా ఇంకా
వస్తున్నా. వీల్ బారో వీడు మొత్తం రూట్స్తో నుంచి తీసేస్తుంది అనమాట. యాక్చువల్గా దీనిలో మేము లాన్ మూవ్ చేసిన గడ్డి, ఇంకా వెజిటబుల్ వేస్ట్, ఇంకా కార్డ్బోర్డ్ ముక్కలు, ఇంకేమేమి వేసాము.
వెజిటేబుల్ వేస్ట్, బ్రౌన్ లీవ్స్
యా, ఈ చెట్ల నుంచి ఇప్పుడు ఇక్కడంతా లీవ్స్ అన్నీ కలెక్ట్ చేసి 5 months తర్వాత పర్ఫెక్ట్ compost. ఇప్పుడు ఇవన్నీ గార్డెన్ బెడ్స్లోకి మూవ్ చేస్తాం అనమాట, ఈ పాయలంతా.
చూడు
సో ఇదే అనమాట మేము చెట్లకి వేసే compost. ఫుల్
చక్కగా it's ready.
Ready అయిపోయింది.
ఎలా ఎలా
నేను చేసేసి అటు వేసేసి తీస్తా నేను లోపల.
వానపాము, earthworms. There are so many actually. ఇదో this one right here, another one right here.
There's one right there. Where'd it go?
కింద పడిపోయింది ఇదిగో.
వన్నవే.
యా ఇద్దో ఇంకొకటి. ఇవన్నీ <laughs> దీంట్లో కూడా బండెడు ఉన్నాయి. సో ఇప్పుడు ఇవన్నీ ఇద్దో. Oh my god, so many. దీని నిండా ఉన్నాయి ఇవన్నీ. ఇప్పుడు ఇవన్నీ బ్రేక్ చేసి ఏమండి ముందు ఇవి తీసుకెళ్ళి వేసేద్దాము, మళ్ళీ వద్దాం.
మళ్ళీ వద్దాం.
Because మనం నెట్టుకొని వెళ్ళాలన్నా చాలా హెవీ వెయిట్ అయిపోతుంది.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే. చలో చలో చలో. ఇక్కడ రా నీడ్ హెల్ప్. చూసావా ఎర్త్ వామ్స్? సి
ఇది మేము చేసిన compost అన్నమాట చెట్ల కోసం. ఇది చేయడానికి
మన వెజిటేబుల్ వేస్ట్, తర్వాత గ్రాస్ లాన్ మూవ్ చేసిన గ్రాస్ క్లిప్పింగ్స్, మళ్ళీ వింటర్లో ఫాల్ అప్పుడు, సారీ వింటర్ కాదు, మన చెట్లు పడిన లీవ్స్ అన్నీ 6 months compost అయిపోయినాయి.
అది కూడా ఎట్లా అంటే మనకి ఇద్దాం. యాక్చువల్గా compost అంటే ఇట్లా పొడి పొడిగానే ఉండాలన్నమాట. చెట్లకి మంచిగా వాటర్ రూట్స్కి బాగా అందుతుంది ఇట్లా ఉంటే మట్టి.
ఏదో న్యాచురల్ compost అవి ఇవి పదాలు వాడుతున్నాం కానీ ఇది మన దిబ్బ తాత అమ్మమ్మ స్టైల్ దిబ్బ ready అయింది మాకు.
లుక్ it ఇవి మంచిగా గ్రో అయిన ఎర్త్ వామ్స్. ఇలాంటివి ఓన్లీ దీనిలో టచ్ చేసినావా? యా ఎస్. ఇద్దో ఇంకా
ఎవ్రీవేర్ see,
ఇద్దో ఇట్లా తీస్తే వస్తూనే ఉంటాయి, చాలా ఉన్నాయి earth worms.
wherever you see moving.
Those are all మంచి
న్యాచురల్ సాయిల్ అన్నమాట. సో అందుకే మనకి ప్రొడ్యూస్ కూడా బాగా వస్తుంది. యాక్చువల్గా మేము ఎవ్రీ ఇయర్ వేస్తాము వెజ్జీ గార్డెన్లో. మేము కాకరకాయలు, సొరకాయలు, టొమాటోస్ అన్నీ వేస్తాము. Because మేము ఈ compost యూజ్ చేయడం వల్ల హార్వెస్టింగ్ అప్పుడు ప్రొడ్యూస్ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇదంతా బెడ్స్ కొంచెం సెటప్ చేసి దానిలోకి మూవ్ చేయాలి. దీంతో పాటు మేము raising bed soil plant raising bed soil use చేస్తాము. సో అది కూడా యాడ్ చేసి బెడ్స్లోకి మూవ్ చేద్దాం. ఇది
అటుకెళ్ళి కబ్బి.
Daddy, I learned your trick.
ఓయ్ హే, గుడ్ జాబ్ అభి.
మేము మా గార్డెన్ బెడ్స్లోకి న్యాచురల్ కాంపోస్ట్తో పాటు మిరకల్ గ్రో వాళ్ళది ఆర్గానిక్ రైజింగ్ బెడ్ సాయిల్ని యూజ్ చేస్తున్నాము. ఈ organic raising bed soil roots expand అవ్వడానికి, రూట్స్కి ఆక్సిజన్ అందించడానికి, ఇంకా కావాల్సిన న్యూట్రియంట్స్ అందించడానికి హెల్ప్ చేస్తుందన్నమాట. ఇప్పుడు ఈ రెండు సాయిల్స్ని బాగా మిక్స్ చేస్తే మనకి బెడ్ రెడీ అవుతుంది. ఇంకా 3 బెడ్స్ ఉన్నాయి, కాకపోతే ఇప్పుడు డార్క్ అయిపోతుంది కాబట్టి will do it tomorrow. ఏమండి మిగతావి రేపా?
యా, ప్రస్తుతానికి కాకర చెట్టు వేసేద్దాం
ఎక్కడ?
దాని డెసిగ్నేటెడ్ స్పాట్లో.
ఓకే సరే. బెడ్స్ అన్నిటికీ వాటర్ పడుతున్నారు. ఏం పుష్ప, ఇంత పని చేసాం, పార్టీ లేదా మాకు?
పార్టీ ఉంది. ఎప్పుడు వేసినవి అన్నీ చెట్లు అయ్యి తర్వాత కాయలు వచ్చిన
ఎప్పుడు?
ఏమిటండి మీరు మాట్లాడేది?
అన్ని రోజులు వెయిట్ చేయాలంటారా మేము పార్టీ కావాలంటే?
అట్లుంటుంది మనతోని.
అట్లుంటుంది మనతోని.
ఆ రెండు టికెట్ పెట్టేయండి పాప వాటర్. ఇక్కడ కనిపిస్తున్న పాట్స్ అన్నిట్లో కూడా నేను సీడ్స్ వేసాను అనమాట, సీడ్లింగ్స్ కోసము. వెజీ సీడ్స్ ఇంకా ఫ్రూట్ సీడ్స్. ఏమేమి సీడ్స్ వేసాను అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఈ వీడియోలోనే యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ లెంత్ ఎక్కువ అవ్వడం వల్ల యాడ్ చేయలేకపోతున్నాను. Thank you so much for watching this video. See you all in our next video. Bye bye.